మండలం నందమూరి గరువు గ్రామంలో గౌడ సామాజిక వర్గానికి చెందిన, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి కాసాని రాజేష్ అనే వ్యక్తిపై ఈ జనసేన రౌడీ మూకలో దాడి చేసి చంపేయడం జరిగింది. అసలు రాజ్యాంగం మీకు ఏమన్నా మీ చుట్టమా? రాజ్యాంగంలో కానీ ఎక్కడైనా కర్మ సిద్ధాంతంలో కూడా ఒక మనిషిని చంపే హక్కు ఎవరిచ్చారు మీకు? ఒకళ్ళు చంపేశారు. చంపేసిన తర్వాత ఇక్కడ విలే ఒక విలేకరులు వచ్చినా వాళ్ళని ఆపించేయడం, లేదన్నా ఏదైనా ప్రజా కుల సంఘాలు, బీసీ సంఘాలు వస్తే దారులు ఆపేయడం, ఇదే ఇది ఇదే రాజ్యాంగం ఇది. ఏ మూడు రోజులైంది ఘటన జరిగి. మూడు రోజుల నుంచి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, ఈ పార్టీ ప్రభుత్వ పెద్దలు ఎవరన్నా వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించడం కానీ, ఎక్స్గ్రేషియా ఇవ్వడం కానీ, ఏదైనా సానుభూతి తెలియజేయడం కానీ, మనోధైర్యం నింపడం కానీ చేయలేదు. రాబోయే రోజుల్లో ఇవి చేయకపోతే కనుక ఈ ప్రభుత్వానికి మాత్రం చాలా పెద్ద ఎత్తున బీసీ సంఘాల తరపున, కుల సంఘాల తరపున పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం ఖచ్చితంగా ఈ కాసాని రాజేష్ అనే కుటుంబానికి. ఎందుకంటే ఒకే ఒక కొడుకు, ఒకగానే ఒక కొడుకు పోయిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. ఏదో కుటుంబ పోషణ కోసం డ్రింకుల కంపెనీలో బాయ్ కింద పనిచేసే ఆ కుటుంబాన్ని పోషిస్తే ఇవాళ కుటుంబాన్ని ఎవరు పోషిస్తారని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. ఈ కుటుంబానికి ఆర్థికంగా, సామాజికంగానే కాదు ఆర్థికంగా కూడా రక్షణ కలగాలంటే మీరు తక్షణమే ప్రభుత్వం స్పందించి ఒక పాతిక లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించకపోతే గౌడ సంఘాలు, బీసీ సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాను.